అందరికీ నమస్కారం. ఈవేళ నేను ఇలా మీ ముందుకు రావడానికి ఒక కారణం ఉంది. ఈరోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిది. ఈ ఏప్రిల్ ఇరవై తొమ్మిదికి ప్రత్యేకత ఉంది. అదే ఈరోజు ప్రపంచ నాట్య దినోత్సవం. డాన్స్కి నాకు అనుబంధం గురించి నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. డాన్స్ నా సినీ జీవితంలో ఒక అంతర్భాగం అయిపోయింది. ఆ డాన్సే నాకు కోట్లాది మంది అభిమానులు తెచ్చిపెట్టింది. అలాగే వారి గుండెలో స్థానం సంపాదించుకోవడానికి, సుస్థిర స్థానం ఏర్పరచుకోవడానికి నాకు దోహదపడిందని ప్రగాఢంగా నమ్ముతుంటాను. అండ్ డాన్స్ ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, డాన్స్ ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అనేది చెప్పాల్సి వస్తే కనుక, నేను ఎప్పుడైనా సరే డల్గా ఉన్నా, డిప్రెషన్ తోటి ఉన్నా సరే గదిలోకి వెళ్ళిపోయి మ్యూజిక్ ఆన్ చేసుకుని నాలో నేను డ్యాన్స్ చేసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత అది ఒక మెడిటేషన్ లాగా నా మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. తద్వారా నేను ఎంతో శక్తివంతుని అవుతాను, మరింత జోష్తో నేను బయటకు వస్తాను, రిఫ్రెష్ అయిపోతుంటాను. కాబట్టి ఈ రోజున ప్రత్యేకించి ఈ విషయం.